అందరికీ నమస్తే అండి. గల్లా జయదేవ్ గారు తెలుగుదేశం పార్టీలో చాలామందికి బాగా ఇష్టమైన నాయకుడు. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీగా పనిచేశారు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంపీగా పనిచేశారు. పార్టీకి మంచి రోజులు వచ్చాయి, పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రజల్లో మంచి ఊపు వచ్చింది అన్నప్పుడు రాజకీయాలకు దూరం అయ్యారు. సో రాజకీయాల్లో ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పెద్దగా సంపాదించింది లేదు. పైగా తన రాజకీయ ప్రత్యర్థులు యొక్క వేటకు బలయ్యారు, కక్ష సాధింపులు ఎదుర్కొన్నారు, వ్యాపారపరంగా కొన్ని వందల కోట్లు నష్టపోయారు, వేధింపులు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొన్నారు, అపవాదు అపఖ్యాతి మూటగట్టుకున్నారు. ప్రజల్లోనూ పార్టీలోనూ మంచి పేరు వచ్చినప్పటికీ, రాజకీయంగా పెద్దగా అవినీతి చేశాడనే ఆరోపణ లేనప్పటికీ ఇతర కష్టాలు చాలానే పడ్డారు. సో అందుకే ఆయన అంటే టీడీపీ వాళ్ళకి ఇష్టం, తెలుగుదేశం పార్టీ సింపతైజర్స్కి ఆయన అంటే ఒక సింపతి, ఒక అభిమానం అలాగే ఉన్నాయి. సో అందుకే యాక్చువల్గా ఆయన రాజకీయాలకు దూరమైనప్పటికీ ఆయనకు పార్టీలోకి తీసుకోవాలి, ఆయనకి ఏదైనా యాక్టివ్ రోల్ ఇవ్వాలి అని చాలామంది కోరుకుంటున్నారు. అదే అభిప్రాయం చంద్రబాబు గారిలోనూ ఉంది, లోకేష్ గారిలోనూ ఉంది. ఎందుకంటే ఆయన ఏమి పార్టీని కాదని వెళ్ళిపోలే, ఆయన వ్యక్తిగత ఇబ్బందుల కారణంగా ఆయన వ్యాపార ప్రయోజనాలు కొంత చూసుకోవాలి కాబట్టి, ఆయన మీద అనేక కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి, ఆయన ఒక పెద్ద సంస్థకు అధిపతి కాబట్టి, రాజకీయాల్లో ఉంటే తన లక్ష్యాలు చేరుకోలేకపోతున్నాడు కాబట్టి ఆయన బయటకు వెళ్ళాల్సి వచ్చింది, మరొకరికి అవకాశం వస్తుంది కదా అని. సో ఇప్పుడు ఆయన బయటకు వెళ్ళినప్పటికీ ఎలక్షన్లో యాక్టివ్గానే ఉన్నారు, పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ చేశారు, ఫైనాన్షియల్గాను చాలా సర్దుబాట్లు చేశారు. లోకేష్ గారికి చంద్రబాబు గారికి ఎప్పుడూ అందుబాటులోనే ఉన్నారు, టీడీపీ టీంతో టచ్లోనే ఉన్నారు. సో ఎప్పటికప్పుడు కలుస్తూనే ఉంటారు. ఒకవైపు వ్యాపారము, మరోవైపు రాజకీయం, పార్టీలో బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు. సో ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆయనకి ఏమైనా పదవి ఇస్తే బాగుంటుంది, ఢిల్లీలో పార్టీ అదే ప్రభుత్వ ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతినిధిగా ఇవ్వచ్చు, అదే ఆయన హోదాకు స్థాయికి మంచి పదవే. లేదా రాజ్యసభకు పంపించవచ్చు, అది కూడా ఆయన హోదాకు స్థాయికి మంచి పదవే. రాజ్యసభలో ఎలాగైనా ఈ కార్పొరేట్ శక్తులు, బిజినెస్ మ్యాన్లు వాళ్ళే ఉంటారు, చదువుకున్న వాళ్ళు. సో గల్లా జయదేవ్ గారికి అది మంచిది, అది కరెక్ట్. ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి, ఆయనకున్న సబ్జెక్ట్కి, ఆయనకున్న పేరు ప్రఖ్యాతులకి అది కరెక్ట్ అనేది కూడా భావిస్తున్నారు. సో రాజ్యసభకు కూడా పంపించే అవకాశాలు లేకపోలేదు. అట్లా గల్లా జయదేవ్ గారి విషయంలో ఈ చర్చ అయితే జరుగుతుందన్నమాట. గల్లా జయదేవ్ గారు 2 సార్లు ఎంపీగా చేసి దాదాపుగా 10 ఏళ్ల వ్యవధిలో 90% పార్లమెంట్ సెషన్స్కి ఆయన వెళ్ళారు. అలాగే ఈ 10 ఏళ్లలో 432 ప్రశ్నలు అడిగారు. 105 సందర్భాల్లో చర్చల్లో, వివిధ చర్చల్లో పాల్గొన్నారు.
అలా కొన్ని స్పీచ్ల ద్వారా ఆయన ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాలకు బాగా దగ్గరయ్యారు. కొన్ని స్పీచ్లు పర్టికులర్గా ప్రత్యేక హోదా విషయంలో కానీ, రాష్ట్రానికి బీజేపీ చేస్తున్న అన్యాయం విషయంలో కానీ ఆయన ప్రధానమంత్రి మోదీ గారిని, బీజేపీని తప్పుపడుతూ చేసిన స్పీచ్ ఒకటి బాగా వైరల్ అయింది, బాగా హైలైట్ అయింది 2019 ఎన్నికలకు ముందు. ఆ తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో ఆయన అనేక అంశాలు మాట్లాడారు. కాకపోతే 2019లో పార్టీ ఓడిపోయాక ఆయనకిచ్చిన గతంలో ఇచ్చిన భూములు ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం, ఆయన కంపెనీ విస్తరణ చేయాలన్నా ప్రభుత్వం సహకరించక వేధింపులు ఎదురవడంతో ఆయన తమిళనాడు తెలంగాణ వెళ్ళిపోయి అక్కడ 9,500 కోట్లు పెట్టుబడులు పెడతానని ఎంఓయూ కుదుర్చుకోవడం, ఇవన్నీ చకచక జరిగిపోయాయి అన్నమాట. సో ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉంటూ పక్క రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అంటే తనకే అవమానంగా భావించి తప్పుకున్నాడు ఆయన. సో ఇప్పుడు ఏంటంటే పార్టీ పరిశీలిస్తున్నది ప్లస్ ప్రభుత్వ పెద్దలు కూడా పరిశీలిస్తుంది ఏంటంటే ఆయనకు మంత్రి పదవి. ఇప్పుడు చాలామంది ఉన్నారు పదవులు ఇవ్వాల్సిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పదవులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళు సీట్లు త్యాగం చేశారు, టికెట్లు త్యాగం చేశారు. జనసేన పార్టీతో పొత్తు, బీజేపీతో పొత్తు కారణంగా అవకాశాలు కోల్పోయారు. వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అలాగే గల్లా జయదేవ్ గారి విషయంలో కూడా పార్టీకి సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి, సింపతి ఉంది కాబట్టి, చంద్రబాబు గారి మనసులో కూడా ఆయనకు మంచి పేరు ఉంది కాబట్టి మేబీ గల్లా జయదేవ్ గారికి మళ్ళీ యాక్టివ్ రోల్ ఇస్తారు అని ఒక చర్చ అయితే జరుగుతుందన్నమాట. సో అది ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రతినిధి లేదా రాజ్యసభ, ఈ రెండు ఆయన హోదాకు తగ్గట్టు ఉంటాయి, ఇవ్వాలి, రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వాలని భావిస్తున్నారు. అది లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్లో అయినా సరే మేబీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకున్న ఆశ్చర్యపోకర్లా. అయితే మూడోది అంత ఈజీగా జరగకపోవచ్చు, ఆయనకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఎక్కువగా రెండు పడవల ప్రయాణం చేసే అవకాశం లేదు అంటున్నారు. పూర్తిగా ఇంకో 10 years పూర్తిగా బిజినెస్ మీద ఫోకస్ పెడతారు, ఆ ఆలోచనతోనే ఉన్నారంటున్నారు. మేబీ ఆయన ఒప్పుకుంటే ఇటువైపు మళ్ళీ లాగుతారనమాట. Thank you.